Hi friends, welcome to Kushi sisters. మీ హారికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా పిల్లల్ని స్కూల్లో దింపి అక్కడ నుంచి రిటర్న్ వస్తుంటే ఇక్కడ హోర్డింగ్ చూసి ఏంటా అని చెప్పి ఆగానండి. అంతే, ఇక్కడంతా కూడా శారీస్ అవి డిస్ప్లే చేశారు. సో ఆ హోర్డింగ్లో ఏముందంటే బాంబే సూరత్ వారి భారీ శారీస్ డిస్కౌంట్ సేల్, మహిళలకు చాలా గొప్ప అవకాశం అని పెట్టారండి. ఇక్కడ ఏంటంటే కాటన్ చీరలు 200 రూపాయలకే, పూనం చీరలు 120 రూపాయలకే, టవలు 100 రూపాయలకే, నైటీలు 180 రూపాయలకే, లంగాలు 100 రూపాయలకే. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి అని చూసేద్దామని లోపలికైతే వచ్చానండి. ఇదిగోండి, ఇక్కడ ఒక టేబుల్ మీద అయితే మొత్తం పూనం శారీస్ అన్నీ కూడా పరిచేశారు. సో చాలా బాగున్నాయండి. సో డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సో క్లాత్ కూడా బాగానే ఉందండి. మొత్తం అన్ని రకాల కలర్స్ కూడా ఉన్నాయండి. దీని అడ్రస్ ఎక్కడంటే మన రాజమండ్రిలో కంబాల చెరువు నుంచి పేపర్ మిల్లుకి వెళ్ళే మధ్యదారిలో లలితా నగర్ దగ్గర ఫారెస్ట్ కళ్యాణ మండపం ఉందండి. అందులో పెట్టారు ఇది. ఇది ఈ రోజు ఒక్కరోజు మాత్రమే, 22 ఆగస్టు శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి ఇవాళ రాత్రి 8 గంటల వరకు ఉందండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరికి ఏ చీరలు కావాలన్నా సరే వెంటనే వెళ్ళండి, తెచ్చేసుకోండి. లిమిటెడ్ స్టాకే పెట్టారండి. ఇంకా వీటితో పాటు టవల్స్, నైటీలు, అలాగే లంగాలు కూడా ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగానే ఉందనిపించిందండి. వీటిల్లో కూడా కలర్స్ అవి చాలానే ఉన్నాయి. వీటితో పాటు కాటన్ శారీస్ కూడా ఉన్నాయని చెప్పాను కదండి. సో వాటిల్లో ఏంటంటే ప్యూర్ కాటన్ ఉన్నాయి, అలాగే సిస్ కాటన్ కలిసినవి కూడా ఉన్నాయి. సో అది ఏంటంటే మనం నచ్చింది మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్, అలాగే ప్లెయిన్ శారీస్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడే జనాలు అయితే స్టార్ట్ అవుతున్నారండి వన్ బై వన్. ఇక్కడైతే కాటన్ శారీస్ చూపిస్తున్నాను చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. అండ్ అలాగే ఒక ఆవిడైతే ఇక్కడ ఎల్లో కలర్ శారీ చూపిస్తున్నారు చూడండి, ప్లెయిన్ గాను అండ్ అలాగే మధ్య మధ్యలో పువ్వులు అది ఉండి చాలా బాగుందండి ఆ కలర్ కూడా. అండ్ అలాగే అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్నేమో ఇలాగ ఫుల్ డిజైన్ ఉన్నవి కూడా ఉన్నాయండి. మీకు ఏ విధంగా ఉన్నాయని తెలుస్తాయని ఇక్కడ పూనం శారీస్ అయితే కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తున్నాను, చూసేయండి. వీటిల్లో కూడా కొన్ని కొన్ని లైట్ వెయిట్గా ఉన్నవి, కొన్ని హెవీ వెయిట్ ఉన్నవి కూడా ఉన్నాయి. మనకి నచ్చిన డిజైన్ బట్టి, కలర్ బట్టి హెవీ వెయిట్ కావాలంటే హెవీ వెయిట్గా, లేకపోతే తక్కువ వెయిట్లో కావాలంటే తక్కువ వెయిట్లో కూడా తీసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ చెక్స్ని చూస్తుంటే నాకు చెస్ బోర్డ్ అయితే గుర్తొస్తుంది. సో ఆ మోడల్లో ఉంది కదా, వెరైటీగా బాగుంది. సో అండ్ అలాగే పింక్ గ్రీన్ అనేది మంచి కాంబినేషన్ కదండి, వీటిల్లో కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత ఇక్కడైతే మీకు నైటీస్ అవి చూపిస్తున్నానండి. సో క్వాలిటీ ఎలా ఉంటుందనేది తెలియడం కోసం ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఒక కలర్ చూపిస్తున్నాను. అలాగే టవల్స్ కూడా పొడుగ్గానే ఉన్నాయండి, మరి చిన్న టవల్స్ అయితే కాదు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ కూడా క్లియర్గా చూపించేశాను. సో మీ ఎవరికైనా సరే కావాలి అని అనుకున్నా, లేకపోతే చూడాలి అనుకున్నా ఫారెస్ట్ కళ్యాణ మండపానికి వెళ్ళి చూసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే మా బాబు ప్రోగ్రెస్ కార్డ్ అండి. సో ప్రోగ్రెస్ కార్డ్ పైన ఒక్కొక్క సెక్షన్కి సంబంధించిన పిల్ల బొమ్మని అయితే పెట్టారు. సో అందులో వీళ్ళ సెక్షన్లో మా బాబు ఫోటో బాగా సెట్ అయిందని చెప్పి ఇదైతే పెట్టారండి. సో చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మాయి చూసి అమ్మ తమ్ముడు బొమ్మ ఇక్కడ వేశారు వేశారని అయితే వాళ్ళిద్దరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఇంకా తర్వాత కొత్తగా ఐడి కార్డ్స్ అయితే ఇచ్చారండి. సో మా బాబు ఫేస్ ఎలా ఉందో ఇప్పుడు చూసేయండి. ఇది మనకి ఎంత చిన్న విషయం అని అనిపించినా కానండి, పిల్లలకి ఏంటంటే అది చాలా సరదాగాను కొత్తగాను చాలా ఎంజాయ్ఫుల్గాను ఉంటుంది. సో ఒకళ్ళ ఐడి కార్డులు ఒకళ్ళు తీసుకుని చాలా హ్యాపీగా చూపించుకుంటున్నారు ఒకళ్ళకొకళ్ళు. ఇండిపెండెన్స్ డే రోజున ఫ్రీడమ్ ఫైటర్ భగత్ సింగ్ యొక్క పాత్రని పోషించాడు కదండి వీడు. సో దానికి సంబంధించి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో యాక్చువల్గా నిన్నైతే అందరికీ ఇచ్చారండి. సో ఆ రోజు నాకైతే కుదరలేదు. సో వెంకటన్నయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ దాంట్లో వస్తుంది. నిన్న ఆబ్సెంట్ అయిన వాళ్ళకి ఈ రోజు అసెంబ్లీలో ఇవ్వడం జరిగిందండి. సో మా వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడండి. సో ఫస్ట్ ప్రైజ్ అన్నమాట వాడికి. అలాగే మోక్షకు కూడా ఎల్కేజీలో ఒక కప్పు, యూకేజీలో ఒక కప్పు కూడా వచ్చిందండి. సో అప్పుడు కూడా ఏంటంటే మోక్ష పద్యం అది చెప్పినందుకు ఇచ్చారు. అలాగే ఇంకా నెక్స్ట్ పిల్లలకి ఏంటంటే ఎవరైతే రోజు నవ్వుతూ స్కూల్కి వస్తున్నారో వాళ్ళకి కూడా పెన్సిల్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నారండి. సో పిల్లలకైతే యాక్టివ్గా ఉంటుంది కదా ఇలాంటివన్నీ చూస్తాను. అలాగే మా అబ్బాయికి ప్రైజ్ రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. Congratulations to Surya Karthik. So పిల్లల ఆనందమే మన ఆనందం కాబట్టి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.